నేను చూసాను మీ రిట్రీట్స్‌లలో కళ్ళకి గంతలు కట్టుకొని చేస్తున్నారు ఏంటి? వాటికేదో చక్రాలు లాంటివి ఉన్నాయి అదంతా.
కరెక్ట్. కరెక్ట్. అవి పిరమిడ్ అంటారనమాట. దాంతో యూనివర్స్‌ది ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది.
ఆహా!
మీకు అంతా కళ్ళలోంచే జ్ఞానము అంతా కళ్ళలోంచే. ఇప్పుడు మీరు నేను చూసిందంతా మైండ్ ఇది చేసి కళ్ళలోంచే కదా మీకెళ్ళేది.
అవును. అవును.
మొత్తము మీరు దాన్ని చేసేదంతా ఐసే. ఇప్పుడు మనకి మన cosmic energy వచ్చేది కూడా మనకి ఐస్ త్రూనే వస్తది బాడీలోకి.
ఓకే. ఓకే.
అందుకని మనము ఇంకోటి ఇప్పుడు ఆవిడ చెప్పింది కదా నాకు చాలా పెయిన్ అయిందని, అప్పుడు మీరు కళ్ళు తెరవరా?
అవునవునవును.
కళ్ళు తెరుస్తారు అనుకుంటే వాళ్ళు రారు కదా మన దగ్గరికి, సర్జరీలు చేయరు కదా.
అచ్చచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
ఇప్పుడు సగం సర్జరీలో ఉంటారు వాళ్ళు, మీరు కళ్ళు తెరిస్తే ఎట్లా?
ఓకే. అచ్చచ్చా! ఓహ్!
అందుకని మనం కట్టేస్తాం, కంపల్సరీ చెప్తాం. ఇప్పుడు కొంతమంది మా అవి తీసుకోము అంటే చున్నీనో కర్చీఫో ఏదో ఒకటి తెచ్చుకోమని మన దాంట్లో పెడుతూనే ఉంటాం.
కట్టేస్తారు. ఆహా! ఆహాహా!
అంతే. ఇప్పుడు పోయిన రిట్రీట్లో తీసుకుంటారు కదా, మళ్ళీ దీనికి తెచ్చుకోరు వీళ్ళు, మళ్ళీ తీసుకోవాలా అంటారు.
అవును. తెచ్చుకోరు. మళ్ళీ. <laughs> అవును.
అరే నీకు ఇక్కడ హీలింగ్ కావాలంటే తీసుకోవాలి, నువ్వు 2 లక్షలు 5 లక్షలు హాస్పిటల్కి పెడతావు, ఓ 100 రూపాయలు పెట్టేవాడు తీసుకో అమ్మా అంటే వీళ్ళకి కష్టాలు అవుతాయి.
తీసుకోవాలి. అవును. అవును. అది కొనుక్కోవచ్చు కదా!
అన్నీ ఫ్రీగా కావాలి మన దగ్గర. ఓ సర్జరీ అయినాకనైనా నేను చెప్తా, మీకు ఎంత వీలైతే అంత సర్జరీ అయినందుకన్నా వేయండి అమ్మా, ఎందుకంటే karma release అవ్వదు.
అదే గదా!
మీరు అన్నీ ఫ్రీగా తీసుకుంటే కర్మ ఎక్కడి నుంచి ఇంకా యాడ్ చేసుకుంటారు కదా.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు నాకు పుణ్యకర్మ వస్తుంది, వాళ్ళకి మరి నాయి అటు పోతాయి కదా.
<clears throat> అవును. అంతే గదా!
సో మరి పోవద్దు కదా అది. నేను అందుకోసం చేయట్లేదు కదా, వాళ్ళు బాగుపడాలని చేస్తున్నా కానీ నా కర్మలు మీరు తీసుకోండి నేను అందుకోసమని దానాలు చేస్తున్నా అనట్లేదు కదా.
ఓహ్! హ్మ్. ఓకే. చేస్తారు. హ్మ్.
నాకు ఎవ్వరి కర్మ నేను వద్దు, నాకు వాళ్ళ karma release చేసుకోవడం నాకు కావాలి.
రైట్. రైట్. మేడం, గ్రామీణ మహిళల్లో ఇంత చైతన్యం లేదు. సరే, అర్బన్ అంటే సిటీస్‌లో కొంత వీళ్ళకి ఆత్మజ్ఞానం, ఈ మెడిటేషన్ ఇలాంటివన్నీ పరిచయమే.
అవును అవును
కానీ గ్రామ సీమల్లో ఉండే మహిళలు నిజంగా చాలా కష్టాల్లో ఉంటారు వాళ్ళు.
అవును,
మానసిక ఆరోగ్యం అంటే ఏంటో తెలియదు. నిజానికి వాళ్ళకి మానసిక ఆరోగ్యం అంటే ఏంటో కూడా తెలీదు.
తెలీదు. కరెక్ట్.
శారీరక బాధలంటే అందరికి పెయిన్ ఫీల్ అవుతారు కాబట్టి తెలుస్తది. వీళ్ళని ఈ ఈ మార్గంలోకి తీసుకురావడానికి ఏం చేస్తున్నారు? మీరేమన్నా చేస్తున్నారా?
డెఫినెట్గా మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఊర్లలో మనము పుట్టిన ఊర్లు, ఇప్పుడు మన దగ్గరికి ఎవరెవరైతే వస్తారో వాలంటీర్స్ కాదు, మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు, చేంజ్ అయిన వాళ్ళని, వాళ్ళు పుట్టిన ఊర్లో మనం ఇప్పుడు మెడికల్ క్యాంప్ అని, ప్లస్ వాళ్ళకి శరీరంలో ఉంటాయి కదా ఏదైనా క్యాన్సరస్, ఇప్పుడు ఉమెన్ది Uterus check చేయడము, ఆ cancer screening కూడా చేస్తాం.
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఆ! అవును. <clears throat> yes. అవును. అవును. ఓహ్!
ఇప్పుడు మన జియో ట్రస్ట్ దాంట్లో వాళ్ళకి మెషిన్స్ ఉన్నాయి, అవి వ్యాన్స్లో పెట్టి వాళ్ళ దగ్గర డాక్టర్స్ ఉన్నారు, మెషిన్స్ ఉన్నాయి. చాలా మందికి తెలియదు ఈ మాట.
వావ్!
సో వాళ్ళు ఫ్రీగా మనకు సప్లై చేస్తారు వాళ్ళని చేస్తామంటే.
హ్మ్. వండర్‌ఫుల్. ఆ!
అయితే నేను వికాస తరంగిణి అంటారు దాన్ని, ఆ పేరు.
అచ్చా! ఆ!
అయితే మనం ఏం చేస్తాం, వికాస తరంగిణి వాలంటీర్స్ని తీసుకుని ఆ డాక్టర్లని, వాళ్ళు మా హస్బెండ్ కూడా లోకల్ ఉంటే వస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ క్లాస్మేట్స్ వాళ్ళందరినీ తీసుకొని వస్తారు.
ఓహ్! అచ్చచ్చ! ఆ!
సో వాళ్ళు ఆ particular set of people machines తీసుకుని వెళ్తాం.
ఆ!
అయితే ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో అది ఒక ఇంట్లో వాళ్ళకి ఉమెన్కి చేసేటట్టు ఇస్తారు. ప్లస్ బయట మనం టెంట్లు, కుర్చీలు అన్ని వాళ్ళని వేయిపిమంటాం.
ఓకే.
వాళ్ళకు ఎఫర్ట్ చేయగలిగితే వాళ్ళు పెడతారు డబ్బులు, వాళ్ళ ఇష్టం.
అది.
వాళ్ళు నేనే పెట్టుకుంటా మేడం అంటారు. కొందరు నేను పెట్టలేనమ్మా, ఆర్గనైజ్ చేస్తాను. మీరు ఆర్గనైజ్ చేసినా చాలు మాకు.
చాలు. అంతే గదా! అవును.
మనం Way to Moksha నుంచి డబ్బులు పెట్టేసి లంచ్ వాళ్ళకి అన్నీ అక్కడ ప్రొవైడ్ చేస్తాం.
చేసేస్తారు.
అయితే మనకి ఇప్పుడు ధ్యానం కూడా పెట్టినాం అక్కడ. ఈ ధ్యానం అంటే భయపడతారు కదా.
హ్మ్.
సో ఏం చేసినాం మనము, ఇప్పుడు వాళ్ళని కూర్చోండి అమ్మా మీరు అంటే కళ్ళు మూసుకొని కూర్చోండి కూర్చుంటారేమో, కానీ మాకేమొస్తుంది అంటే ఫస్ట్ మన లెక్చర్ అన్న
అవునవునవును. అవును. నేను ఒక ఊర్లో అడిగా మొన్న. ఇట్లా రావాలి మేడం వస్తున్నారంటే, కూలిపోతది కదా సార్ మాదని.
అట్లా
దీనికి ఎట్లా నేను దానికి ఆన్సర్ ఏం చెప్పాలో నాకు అర్థం కాలా.
అర్థం కాదు అదే.
<chuckles>
సో మనం ఏం చేస్తామంటే ఈ చీర ఉచితం అని పెడతాం అక్కడ వచ్చిన వాళ్ళకి.
అచ్చా! ఆ!
సో ఎవరైతే గంట ధ్యానం చేస్తారో వాళ్ళకి చీర ఇస్తాం. ఏం చేస్తాము ఇప్పుడు మేము ఫస్ట్లో ఏం చేసాము, ధ్యానం అయిపోయాక అక్కడికి వస్తే చీరిస్తే ఆ చేయనోళ్ళు చేసినోళ్ళు మళ్ళీ ఒకరు ఇద్దరు రెండు రెండు నా కోడలు కావాలని ఇదని మీద మీద పడి ఈ కలర్ వద్దు ఆ కలర్ ఇదంతా కరెక్ట్ లేదు.
అందరు తీసుకుని అవును. <chuckles> అవును.
ఎందుకంటే వాళ్ళంతా పాలిష్డ్ ఉండరు కదా. మనకు హైదరాబాద్లోనే అట్లా ఉండట్లేదు, ఇంకా అక్కడేముంటారు.
ఉండట్లేదు. అవును.
సో అందుకని నాకేం ఐడియా వచ్చిందంటే ఇది లాభం లేదని వాళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒళ్ళో వేస్తాం యూనివర్స్ ఇచ్చినట్టు, ఏ సంబంధం లేకుండా.
మంచి ఐడియా. అవును. <chuckles> ఆ! ఆ! అచ్చా!
సో ఒళ్ళో వేస్తే వాళ్ళు 8 గజాలు చీర కట్టుకున్న వాళ్ళకి 8 గజాలు వేస్తాం, వేరే వాళ్ళకి ఇంకో చీర వేస్తాం.
ఆ!
సో లైన్గా అందరికీ ఆ గంట సేపు కూర్చున్నట్టు చీర వచ్చేస్తుంది. సో వాళ్ళు ఫోన్లు చేసుకుని పక్క పక్క ఊర్లు అందరికి చెప్పి తీసుకొస్తున్నారు. సో మనకు 100 మంది బదులు 500 మంది వస్తున్నారు.
వావ్! కరెక్ట్.
ఆ చీర అన్నది ఆ ఫిష్కి ఎర వేసినట్టు పట్టుకున్నట్టు అంత ఎఫెక్ట్ ఉంది.
అంత ఎఫెక్ట్ చూపిస్తుంది. అంతే గదా!
సో సూపర్ సక్సెస్ ఉన్నాయి.
వండర్‌ఫుల్.
సో ఇప్పుడు మనము వీళ్ళు ఎప్పుడైతే క్యాన్సర్ ఉంది ఇది ఉంది అది ఉంది చేస్తే ఇప్పుడు వాళ్ళకి అంతకుముందు ప్రాబ్లం ఏమయ్యేదంటే ఇప్పుడు ట్రస్ట్లో కూడా వాళ్ళని ఎక్కడ పంపించాలి మళ్ళీ, ఇప్పుడు సరే క్యాన్సర్ వచ్చింది, మళ్ళీ వాళ్ళకి అక్కడ తగ్గిందంటారు తగ్గలేదంటారు, లక్షలు లక్షలు అడుగుతున్నారంటారు డాక్టర్లు.
నైస్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఉన్నది ఊర్లో ఉన్న వాళ్ళు కదా.
హ్మ్.
సో అందుకని మనము ఇప్పుడు వాళ్ళని మళ్ళీ హీలింగ్ ద్వారా వాళ్ళని ఆన్లైన్లోనే వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారు.
మేడం ఇప్పుడు మీ మీ డాక్టర్ గారి పేరు మీద పిల్లల పేరు మీద ఆస్తులు రాసారా? మామూలుగా.
పిల్లల పేరు మీద లేవి లేవు.
కొంచెం రాయండి. <laughs> డాక్టర్ గారు చూడండి. చీరల రూపంలో పంచేస్తారు మొత్తం.
కాదమ్మా, మీరు మా పిల్లలే నువ్వు అన్నీ ఖర్చు చేసుకో మమ్మీ, మంచిగా ఎంజాయ్ చెయ్యి, మాది మేము సంపాదించుకుంటాం అని అనగా మధ్యలో మనకి ఎందుకమ్మా హాయిగా మనం చేసుకోక
<laughs> ఆ! కొంచెమన్నా ఇవ్వండి. <laughs> మొత్తం ఇలా ఖర్చు పెట్టేస్తే ఎలా మేడం? అయ్యో! <laughs> వండర్‌ఫుల్.
మనకు ఉన్నారులేండి. ఇప్పుడు వేటు మోక్షాల్లో కూడా చాలా మంది నాలాంటి వాళ్ళు తయారయ్యారు.
ఇస్తున్నారా? హ్మ్. ఎంతోమంది ఉంటారులెండి. అవును. అవును.
ఎందుకంటే మనము ఎప్పుడైతే సొసైటీని చేస్తున్నామో మన వెనకాల మనలాంటి వాళ్ళు బోల్డంత మంది వస్తారు కదా.
<clears throat> ఉంటారుగా. అవును.
వాళ్ళు నన్ను నా చేయి పెద్ద అంటే వాళ్ళది ఇంకో 2 ఆకులు ఎక్కువ ఉండేటోళ్ళు కూడా వస్తున్నారు.
ఇంకా 2 ఆకులు వస్తున్నారు.
మీరు చేయొద్దు మేడం, మీరు చేయొద్దు మేడం నన్ను ఆపుతున్నారు.
వావ్!
ఇప్పుడు నన్ను దేనికి పెట్టుకొనియట్లేదు, పెట్టుకొనియకుండా వాళ్ళే పెడతా అన్నారు.
సూపర్బ్! సూపర్బ్! వండర్‌ఫుల్. <clears throat>
నేనేమో అబ్బా నాకు ఒకసారి ఇవ్వండి రా అని నేను అడుగుతున్నా.
ఆ!
అట్లా అయిపోయాం మనం.
నో. <chuckles> అవునా?
మరి హనుమంతుడు ఉన్న దగ్గర మనకి దేనికి కొరత ఉంటుంది సార్?
Beautiful. Correct. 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 హ్మ్. నిజంగా మన ఇంటర్వ్యూలలో ఇప్పుడు నాకు కొంచెం నాకు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది నాకు కొంచెం. సాటిస్ఫాక్షన్ ఓకే. నేను చేసింది బానే ఉంది.
<laughs>
అంటే నాకు అర్థం కావడానికి ఇంత టైం పట్టింది నిజంగా.
అవునవును.
మీ కాన్సెప్ట్ అర్థం కావడానికి.
చాలా మంది ఇది నిజమా, ఇది దీంట్లోనే ఉన్నారు, ఇంట్లోనే మీరు నిజమా అని అంటే మీ రుగ్మతలే కరెక్ట్ కావు.
బ్యూటిఫుల్. అవును. అవును. అంటే కాదు మేడం. ప్రపంచంలో అన్నీ కల్తీ అయిపోయినాయి.
అవును
ప్రతీది మనం తాగే తల్లి పాలు కూడా కల్తీనే. ఆవు పాలు కూడా కల్తీనే. అసలు పీల్చే గాలి దగ్గర నుంచి ప్రతీది కల్తీ అయినప్పుడు, ఒకరు ప్యూరెస్ట్ సోల్‌తో వచ్చి మనకు సేవ చేస్తున్నారంటే నమ్మబుద్ధి కాదు అంత తొందరగా.
అవును
So, it takes time, but మీరు ఆల్రెడీ ఆ టెస్ట్‌కి నిలబడ్డారు. పాస్ అయ్యారు. సూపర్ హిట్ కొట్టారు కాబట్టి.
అవును. అంటే కృష్ణుని దాంట్లో మన భాగవతంలో ఇవన్నీ ఉన్నాయి.
<clears throat> అవునా?
అంటే మనం యూజ్ చేసిండ్రు కదా అవి, యుద్ధంలో వాడిండ్రు, కృష్ణుడి బోధనలో ఉన్నాయి, ఆయన ఫ్లూట్లోనే ఉంది ఆత్మ జ్ఞానంతో.
హ్మ్. అదేలెండి. అవును. హ్మ్. హ్మ్. ఓకే. కరెక్ట్.
ఆత్మ గోపికలందరూ ఆత్మ డ్యాన్స్ వేయించాడు ఆయన అంతా ఫ్లూట్తో.
అవును. హ్మ్.
సో అదంతా కూడా మా అమ్మ చదివి చెప్తోంది, నువ్వు చెప్పేటివన్నీ దీనిలో Krishna Leela ల్లో ఉన్నాయి అని చెప్తోంది.
Wow! Thank you madam. Thank you.
అట్లాగే Jeeyar Swami కూడా మనకి ఏమన్నారంటే, ఇది డ్రీమ్స్ అన్నది మనకి ఆదిశేషుడు మన ఇది కరెక్ట్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
గురువుగా వచ్చారు కదా ఆయన, సో ఆయన వచ్చి ఇది కరెక్ట్ అని చెప్పింది మనకు ఫస్ట్ వారే.
అవును. అవును. హ్మ్.
ఓకే. ఇంకోటి ప్రతి స్టోరీలో మనకు డ్రీమ్లోనే కదా ఆడ చెప్పేది, డ్రీమ్కి వచ్చే కదా.
అవును.
ఇప్పుడు గోదా దాంట్లో కాదు, ఇప్పుడు సత్యనారాయణ వ్రతం తీసుకోండి, ఎందులోనైనా తీసుకోండి, ఆ రాజుకి వెళ్ళి ఆయన వదిలే నాయన అని చెప్పేది ఏంటి, కళనే కదా, కళనే కదా.
అవును. అంటే కల్లో చెప్పడం. రామదాస్‌కైనా రాముడు కల్లోనే గదా! అవును. అవును.
సో ఈ కళ అన్నది మీరు తప్పెట్లా అంటారు, మనం చేసేది కళల్లోంచి.
తప్పెట్లంటాము. కరెక్ట్.
ఓకే. ఇంకోటి ఈ అశ్విని దేవతలు కూడా అక్కడ మనకు ప్రూవ్ అయింది.
అవును. అవును. అవును.
నకుల సహదేవులు ఈవెన్ గుర్రాలని ఏనుగులను కూడా రిపేర్ చేసి పెట్టిండ్రు, ఎందుకంటే వాళ్ళకి అవి కూడా ఎక్కువ లేకుండే.
కరెక్ట్. కరెక్ట్.
ఆ రెండు అట్లా రిపేర్ చేస్తూ గెలిచిండ్రు వాళ్ళు. చాలా మంది అక్కడ ఫోకస్ చేయలేదు, తెలీదు.
అంతే గదా! తెలీదది. కరెక్ట్.
ఇక్కడ ఈ సీరియల్ చూపిస్తారు కానీ వాళ్ళకి కూడా తెలియదు కదా.
అవును. అక్కడ సర్వీస్ సెంటర్ ఉన్న విషయం ఎవరికి తెలీదు. <laughs> సూపర్బ్.
అక్కడ అప్పటిదప్పుడు రిపేర్ అవుతూ వాళ్ళిద్దరు పని అదే ఉండే, రిపేర్ చేస్తూ వాళ్ళకి ఆ భాష కూడా అర్థమవుతుంది, గుర్రంకి ఎక్కడ నొప్పి ఉంది ఏంటి ఆ భాష కూడా అర్థమవుతుంది, చేసేవారు.
సూపర్బ్. అది. అది. ఆ!
అది ప్రూవ్ అయింది.
ఆ!
ఇంకోటి మనం ఈ ఆత్మలు ఉంటాయి అన్నాం కదా ఇక్కడే, అది కూడా ఇది మన వేదాలలో ఉంది, ఇది కరెక్టే.
అవునవును. <clears throat> కరెక్ట్.
ఏ ఆత్మలకైతే అటాచ్మెంట్ ఉంటుందో, మోహాలు ఉంటాయి, ఉండిపోతారు.
ఓకే. వాళ్ళు ఆ!
అందుకే ఇవన్నీ తీసుకోవాలి తీసుకోవాలని చెప్తారు కదా ప్రతి గురువు.
అవును. అవును.
మోహం ఉండొద్దు నాయన ఎందుకంటారు, అదే అంటారు.
అదే పితృదోషాలు అవన్నీ గూడా దాని వల్లనే.
కరెక్ట్, దానివల్ల అది కూడా చెప్పారు వారు.
ఓకే. ఓకే.
సో అది ఉంది, అది ఉంది.
రిలీజ్ చేసుకోవాలి.
సో ఇంకోటి 4P.
హ్మ్.
4P మనం పుట్టిందే 4P నేర్చుకోవడానికి, అంటే Pachatapam, Parivartana, Prayaschittam కోసమే పుట్టినాం మనం.
అచ్చా! హ్మ్.
అది నేర్చుకోకపోతే మనం ఫర్దర్ ఎదగం.
ఇంకో పి ఏంటిది మేడం?
ఇంకొక P Prakriya, అంటే ఈ యొక్క దాన్ని ధ్యానం కాదు, ఇది Prakriya అని మేము అట్లా 4P అని పెట్టినాం.
Prakriya. రైట్. అదే Prakriya. ఓకే.
భలే వచ్చింది ఆ పేరు కూడా.
<laughs> అదే.
హనుమంతుల వారిని అడిగినాం, ఓ మంచి పేరు పెట్టిన ఆయన అంటే ఆయన పెట్టేసి.
అదే. Thank you madam. Thank you so much.
Thank you.
So, చూశారు కదా అద్భుతమైన ఎన్‌లైటనింగ్ ప్రోగ్రామ్ హనుమ గారితో. ఇది ఇవాల్టి BS Talk Show. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.